హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి మనందరికీ ఈజీ ఒక మంచి మంచి టిప్స్ అయితే మేము ముందుకు వచ్చానండి. వీడియోనైతే చివరి దాకా చూడండి ఫ్రెండ్. ఈ ఇలాంటి కొత్త టిఫిన్స్ కానీ బాక్సులు కానివ్వండి, వాటి మీద స్టిక్కర్స్ అయితే వస్తాయి కదండి. ఆ స్టిక్కర్స్ తీయాలంటే గమ్ అనేది ఎక్కువ ఉంటే త్వరగా అయితే అసలు ఊడి రావండి. వీటిని ఎలా తీసుకోవాలని చూపిస్తున్నానండి. ఇలా స్టవ్ వెలిగించేసి స్టిక్కర్ ఉన్న సైడ్ కొద్దిగా వేడి చేయండి, ఒక్క నిమిషం పాటు ఇలా. ఇదిగోండి, ఇలా వేడి చేయటం వల్ల మనకి స్టిక్కర్ అనేది చూసారా ఎలా ఊడొచ్చేసిందో. అసలు గమ్ అనేది కరిగిపోయి స్టిక్కర్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుందండి, మనం లాగాల్సిన అవసరం లేదు. చూసారా మనకి ఉన్న స్టిక్కర్లు అన్నీ ఎలా ఊడొచ్చేసినాయో, అదేవిధంగా ఎన్ని స్టిక్కర్లు ఉంటే అలా విన్ని ఈ విధంగా వేడి చేసుకోండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. దానికి వాటికి ఉన్న గమ్ని కరిగిచ్చేసేసి మనకి స్టిక్కర్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తాయండి. అదే మనం లాగామనుకోండి సగం ఉండి సగం అయితే పోదండి. ఈ విధంగా సెకండ్ టిప్ వచ్చేసి ఇలా ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఎండుమిరపకాయలు కానివ్వండి పచ్చిమిరపకాయలు కానీ మనం తొడియాలు తీయాలంటే చేతులు మంట వస్తూ ఉంటాయి. అలా మంట రాకుండా ఎలా చేసుకోవాలని చూపిస్తున్నానండి. సెకండ్ టిప్ వచ్చేసి చేతికైతే ఇలా కవర్లు అయితే వేసేసుకోండి. రెండు చేతులకు కూడా ఇలా కవర్స్ అనేది కట్టేసేసుకోండి. ఇదిగోండి, ఇలా కవర్లు తీసేసుకొని ఎన్ని మిరపకాయలు కావాలన్నా సరే అండి, ఎండి కానివ్వండి పచ్చి కానివ్వండి, ఈ విధంగా తొడియాలు అనేది తీసుకోవచ్చు. చేతులు మంట అనేది అస్సలు రావండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, వీజా వద్దనుకుంటే. చూసారా, ఈ విధంగా తీసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా ఎన్ని కావాలంటే అన్ని నిమిషాల్లో ఇలా ఉంచుకోవచ్చండి. ఇదే ప్లేస్లో పచ్చిమిరపకాయలను కూడా ఇలాగే తొడియాలు తీసుకొని పెట్టుకోవచ్చండి. సెకండ్ టిప్ వచ్చేసి ఇలా షాంపూలు అయితే సగం కట్ చేసుకున్న చేసిన తర్వాత సగం అయితే షాంపూ ఉంటుంది కదండి, అది వేస్ట్గా ఇలా పడేసేసామనుకోండి వేస్ట్ అయిపోద్ది కదా. అలా వేస్ట్ అవ్వకుండా ఇదిగోండి ఈ విధంగా ఒక బట్టల క్లిప్ని పెట్టేసేసుకుని ఇలా పెట్టేసుకోవటం వల్ల ఇదిగోండి ఈ విధంగా మధ్య పెట్టేసేసుకున్నాం అనుకోండి మనకు నీట్గా ఉంటుంది, షాంపూ కూడా వేస్ట్ అవ్వకుండా అయితే ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అంటే ఫోర్త్ టిప్ వచ్చేసండి, ఇలాంటి బాక్సులు ఉంటాయి కదండి, బిర్యానీలు తెచ్చుకున్న బాక్సులు కానివ్వండి, ఏదైనా ఐస్ క్రీమ్ తెచ్చుకున్న బాక్సులు అలాంటివి ఉంటాయి కదండి. వాటిలో అయితే మీ దగ్గర టిష్యూ పేపర్ ఉందనుకోండి టిష్యూ పేపర్ పెట్టుకోండి. లేదు అనుకోండి ఇలాంటి saree కవర్స్ కానివ్వండి కవర్స్ ఉంటాయి కదండి, ఈ కవర్స్ అనేది బాక్స్లో ఇలా పెట్టేసేసుకుని కొబ్బరి నూనె డబ్బాలు ఉంటాయి కదండి, ఈ విధంగా పెట్టేసేసుకున్నాం అనుకోండి ఆయిల్ కారినా కూడా కింద పడకుండా జిడ్డు అవ్వకుండా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. ప్లీజ్ చూసారు కదా, ఈ విధంగా నీట్గా పెట్టుకోసుకోండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన fourth tip five fifth tip వచ్చేసండి, డోర్స్ ఉంటాయి కదండి, డోర్స్ దగ్గర మనకి ఇలా డిజైన్స్ వచ్చేసిన తర్వాత ఇలా మనకి డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. క్లాత్ పెట్టి తుడిచినా కూడా మనకి క్లీన్ అవ్వదండి. ఇలాంటి ఒక టూత్ పేస్ట్ తీసుకోండి, మనం పాడేసిందాం కదా, వాడేసిన బ్రష్లు ఉంటాయి కదండి, ఈ బ్రష్ని తీసుకొని ఈ విధంగా తీసుకుని క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా క్లీన్ అవుద్ది, ఆ డస్ట్ కూడా నీట్గా పోద్దండి. చూసారా, ఈ విధంగా డోర్స్ని అయితే క్లీన్ చేసుకోండి. మధ్య మధ్యలో ఏమన్నా హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్ మధ్యలో కూడా మనకి బ్రష్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుద్ది, క్లీన్ చేస్తుందండి ఎక్కడ డస్ట్ లేకుండా. ఈ విధంగా మొత్తం డోర్స్ని క్లీన్ చేసుకోవచ్చు.
చూడండి ఎక్కడెక్కడ డస్ట్ ఉందో అంతా ఈ విధంగా మనకి డిజైన్ వచ్చిన చోట అంతా మనం చేతితో అయితే క్లీన్ చేయలేము కదండి. ఇలా ఒక బ్రష్ తీసుకుని బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనకి అన్ని చోట్ల కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకో చూస్తుంది. ఓ మనం ఇలా క్లీన్ చేసేటప్పుడు మాత్రం మాస్క్ వేసుకోండి. డస్ట్ అది వస్తుంది కదా మనకి, డస్ట్ అనేది అంతా మొత్తం కడుపులో పోయి ఆ పేగులంతా ఇదైపోయి కొన్ని రోజులకి ఆరోగ్యం పాడై చూసారు కదా, ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఒక కంఫర్ట్ బ్యాగ్ని తీసుకోండి. మొత్తం హోల్స్ అనేది వేసుకోండి. ఈ విధంగా చూపించిన విధంగా హోల్స్ అనేది ఒక సూది కానీ పిన్ కానీ అలాంటివి తీసుకొని మొత్తం జస్ట్ ఇలా హోల్స్ వేసుకుంటే చాలు. చూసారు కదా, ఇలా హోల్స్ వేసుకోవటం వల్ల మనం ఇలా హోల్స్ వేసుకున్న దాంట్లో ఫ్రెష్ ట్యాంక్లో వదిలే వేసేసామనుకోండి, మనం ఫ్రెష్ చేసిన ప్రతిసారి ఆ కంపౌండ్ వాటర్ మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అండి. బ్యాడ్ స్మెల్ రాకుండా, టాయిలెట్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది. ప్లీజ్ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇలా ఖాళీ అయిపోయిన షాంపూ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ షాంపూ అనేది మనం ఎంత తీసినా సరే కొద్ది గొప్ప అయితే ఉంటాయండి. అది వేస్ట్ అవ్వకుండా ఒక బకెట్లో వాటర్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనం ఇల్లు చూడడానికి, మన ఫ్లోర్ క్లీన్ చేయడానికి చాలా బాగా నీట్గా క్లీన్ అవుద్దండి. షాంపూ వాటర్తో క్లీన్ చేస్తే మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది, మంచి సువాసనతో కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇదిగోండి ఇలా చూసారా, మనకు ఆ షాంపూలో నుంచి నురుగు వస్తుంది కదా, ఇలా తీసుకోండి. ఒక మాప్ నీళ్ళు తీసుకొని ఇలా తడిగుడ్డ పెట్టుకుని తుడుచుకున్నాం అనుకోండి, మనకి నీట్గా అయితే ఉంటుంది. అది షాంపూ కూడా వేస్ట్ అవ్వకుండా అయితే ఉంటుంది. మనం ఇలా ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు, నీట్గా షైనింగ్గా కూడా ఉంటుంది. మనకి షాంపూ వాటర్తో క్లీన్ చేసుకోవడం వల్ల మంచి సువాసన కూడా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి ఇలా ఖాళీ ఉన్న ఆయిల్ ప్యాకెట్స్ కానివ్వండి, ఇలాంటి కవర్స్ కానివ్వండి, ఇలా తీసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా అయితే కట్ చేసుకొని చిన్న చిన్న హోల్స్ అయితే వేసుకున్నానండి. కవర్ని ఇలా కట్ చేసేసుకొని మాదిరిగా మర్చి చేసుకొని ఇలా చిన్న హోల్స్ అయితే పెట్టుకున్నాను. ఈ కవర్ని వచ్చేసి ఇదిగోండి మన షింక్ మధ్యలో ఇలా పెట్టేసేస్తున్నానండి. ఎందుకంటే మనం ఏదైనా అన్నం మెతుకులు ఏ వాటర్ ఏమి ఎంగిలి నీళ్ళు ఏమైనా పోసినా సరే ఆ వాటర్ అనేది వాటర్ వరకే కిందకు పోతాయండి. అన్నం మెతుకులు అవన్నీ సరే కవర్లో ఉండిపోతాయి. మనకి అవన్నీ పైపులో పోయి బ్యాడ్ స్మెల్ అలా రాకుండా, వాటర్ అనేది లీకేజ్ అవ్వకుండా నీట్గా అనేది ట్యాప్ అనేది ఉంటుందండి. చూడండి ఇప్పుడు మీకు వాటర్ పోసి చూపిస్తాను. ఇదిగోండి ఇలా వాటర్ ఇలా పోసామనుకోండి, ఎంగిలి నీళ్ళు అయ్యి మనకి వాటర్ వరకే దిగుతాయి. చూసారా, డస్ట్ అనేది దీంట్లోనే కవర్లోనే ఉండిపోతాయండి. అది తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసుకోవడమే. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. ఇంకో సెకండ్ టిప్ వచ్చేసండి, ఇలాంటి మెరస్ ఉంటాయి కదండి, మెరస్ కానివ్వండి, ఇలా మామూలుగా మనకి మెస్ కానివ్వండి, మెరుస్ కానీ ఇలా ఉంటాయి కదండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి ఒక బ్రష్ని పెట్టుకోండి. నీట్గా మనం ఇలా ఒక పీస్ పెట్టుకొని మెత్తటి పేస్ట్ ఇలా పెట్టేసి అద్దాల మీద ఎంత డస్ట్ అయితే ఉంటుంది చూడండి. ఈ విధంగా తుడిచేసుకున్నాం అనుకోండి. మీరు తుడిచేటప్పుడు తప్పకుండా మాస్క్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఆ డస్ట్ అనేది మనకి ముక్కుల్లోకి వాటిలో పోయి పేగుల్లో ఈ పేగులు పోయి మనకి రోగాలు అనేది వస్తాయండి. అనారోగ్యం పాడైపోద్ది, ఆరోగ్యం అనేది పాడైపోద్ది. అందుకని ఎప్పుడైనా సరే డస్ట్ చేసి క్లీన్ చేసేటప్పుడు మాత్రం మాస్క్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఈ విధంగా చూడండి చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. మనకి కాంరాని దుమ్ము అయితే చాలా బాగా ఎక్కువ ఉంటుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకోండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. టిప్ అండి, లాస్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ఒక డ్రెస్ తీసుకోండి. ఇలా డ్రెస్ తీసేసుకొని ఇలా ఫోల్డ్ అయితే చేసుకోండి. కింద రెండుని ఫోల్డ్ చేసుకొని ఫెవికాల్ మనకు గమ్ ఉంది కదండి, గమ్తో అంటించేస్తున్నానండి. రెండింటిని అంటించేస్తున్నాను. ఈ విధంగా అంటించేసుకోండి. స్టిచ్చింగ్ చేసుకుని కావాలంటే మీరు పిన్ మిషన్తో కూడా చేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ అనేది బీరువాతో పని లేదండి మనకి. ఈ విధంగా అయితే నేను చేసేస్తున్నానండి. మొత్తం చివరి వరకు అయితే ఇలాగే అంటించేసుకున్నానండి. చూడండి, మీ దగ్గర గ్లో లేకపోతే పిన్ మిషన్తో అయినా అంటించేసుకోవచ్చు, కుట్టుకోవచ్చు అండి. మిషన్ మీదైనా కుట్టుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా స్టిక్ చేసేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇదిగోండి ఇలాంటి ఒక స్టాండ్ మనకి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ చేతిలో ఇది నేనైతే ఇప్పుడు ఒక హ్యాంగర్ తీసేసుకొని ఈ విధంగా మధ్యలో పోనిచ్చానండి. ఇప్పుడు మీకు శారీస్ వేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా అంటించేసాను కదా, బీరువాలైనా సరే కబోర్డ్స్ అయినా సరే ఈ విధంగా అంటించేసండి. ఇదిగోండి, శారీస్ని అయితే నేను వేసి చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకొని మీకు ఇదిగోండి మీకు దీంట్లో శారీస్ అన్నీ ఇలా ఎన్ని కావాలంటే అన్ని వందల saree అయితే పడతాయండి. వేసి దీంట్లోకి వచ్చేసి అన్ని శారీస్ కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చండి. ఇదే విధంగా చూడండి, ఇలా ఎన్ని శారీస్ పడతాయో చూసారు కదా. ఈ విధంగా మనం శారీస్ పెట్టినాక కూడా మనకి ఎంత నీట్గా అయితే చక్కగా అలాగే ఉందో. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ నా వీజా ఏ టిప్ నచ్చిందని నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా మన ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మన ఛానల్ని ఇప్పుడు దాకా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే ఆదరించండి ప్లీజ్. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తానే ఉంటానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకే చూడండి. ప్రతి ఒక్క టిప్స్ కూడా యూజ్ అవుద్దండి. Thank you.